Hi friends, Uddaraju foods ఛానల్కి స్వాగతం. ప్రసాదంగా పోహా లడ్డూల్ని ఇలా చుట్టేసుకుని చేసేసుకోండి, చాలా సూపర్గా ఉంటాయి. కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని ప్రోటీన్ రిచ్ పోహా లడ్డూల్ని ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసి రెండు కప్పుల అటుకులని వేసుకుని దోరగా వేయించుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయినంత వరకు వేయించుకుని సైడ్కి పెట్టుకోవాలి. మరొక పాన్లో చిన్న మూకుడు పెట్టుకుని నాలుగు స్పూన్లు పల్లీలు, ఒక ఇరవై బాదం వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఇరవై నుండి ఇరవై ఐదు వరకు జీడిపప్పులను కూడా వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఒక గుప్పెడు ఎండు ద్రాక్ష, ఐదారు ఖర్జూరం కూడా యాడ్ చేసుకుని చిన్న మిక్సీ జార్లోకి వేసుకుని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే అటుకులను కూడా మరొక మిక్సీ జార్లోకి వేసుకుని కోర్సుగా మిక్సీ పట్టుకుని సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, అరకప్పు వాటర్ వేసుకుని పాకం కొంచెం జిగురు వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత పావు స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ముందుగానే గ్రైండ్ చేసుకున్న అటుకుల పొడిని కూడా వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ పొడిని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లడ్డూని చాలా సింపుల్గా చుట్టుకోవచ్చండి, ఏమాత్రం కష్టం లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరొక ముగ్గురులోకి రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని పొడిలోకి మిక్స్ చేసేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి స్టార్టింగ్ కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకుని మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టేసుకుంటే యమ్మీ యమ్మీగా పోహా లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకుని మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.